Friends, welcome to Ratna smart kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కైమా కర్రీ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా హెల్దీ. ఇంట్లో ఎవరైనా బాలింతలు ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నా అలాంటి వారికి అయితే ఇలాంటి రెసిపీస్ పెట్టామనుకోండి చక్కగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ముందుగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించేసుకుందాం. ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసుకొని ఇది బాగా కలుపుకొని ఒక్క మూడు విజిల్స్ వచ్చే వరకు మనం తెప్పించుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పక్కన కడాయి పెట్టేసుకొని వేసేసుకుంటే కర్రీ చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒక మూడు విజిల్స్ రానిద్దాం. అవి విజిల్స్ వచ్చే లోపల మనం ఒక కడాయి పెట్టుకొని ఉల్లిపాయలు వేయించేసుకుందాం ఫ్రెండ్స్. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కాగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. నేను రెండే రెండు ఉల్లిపాయల ముక్కలు కోసుకున్నాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీ కైమాలోకి రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతుంది, పెద్ద ఎక్కువగా ఉల్లిపాయలు అవసరమే లేదు. వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని మనం వేయించుకుందాం. లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చక్కగా రోట్లో వేసుకొని ఇలా నూరుకుంటున్నాను. నాన్ వెజ్లోకి అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్నది అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. కొంచెం వేయించుకుందాం, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చక్కగా దిగుతుంది కిందకి. ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఎప్పుడు కూడా ఫ్రెష్గా నూరు పెట్టుకుంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నా కూడా ఫ్లేవర్ బాగా వస్తుందండి. అంటే అప్పటికప్పుడు నూరుకుంటాం కాబట్టి దాంట్లో ఉన్న ఘాటు చక్కగా దిగుతుంది. మనం కొంచెం నూరు ఇంట్లో పెట్టుకున్నది ఏమవుతుందంటే ఘాటు తగ్గిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుంది. అప్పటికప్పుడు అయితే కొంచెమే వేసుకున్నా సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. మనం ఆల్రెడీ పసుపు, ఉప్పు, కారం అందులో వేసుకున్నాం కాబట్టి ఇందులో చూసుకొని వేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఆనియన్స్ కూడా పట్టాలి కాబట్టి కొంచెం వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం. కారం అనేది మీ టేస్ట్ని బట్టి తింటూ ఉండండి, తిన్న దాన్ని బట్టి మీరు కారం అనేది వేసుకోవచ్చు. చూడండి, మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించేసుకోవాలి. అదే ఇంట్లో ఎవరైనా ఆపరేషన్ చేయించుకున్న పేషెంట్లు కానీ లేదంటే బాలింతలు కానీ ఉన్నప్పుడు కర్రీ ఈ విధంగా చేసుకోరండి, దానికి వేరే రకంగా చేసుకుంటారు. అది కూడా మీకు త్వరలోనే చూపిస్తాను. ఇదైతే రెగ్యులర్గా చేసుకునే కైమా కర్రీ అనమాట. చూడండి, చక్కగా ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మటన్ని విజిల్స్ వేయించి ఉడికించేసాం కాబట్టి ఎక్కువగా ఉడకనవసరం లేదు. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గర పడుతుంది అనగా కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే కైమా కర్రీ రెడీ అయిపోయినట్లయితే. చాలా ఫాస్ట్గా ఒకే టెన్ మినిట్స్లో అయిపోయింది. అటు మనం చక్కగా కుక్కర్లో ఉడికించేసుకున్నాం, ఇటు ఉల్లిపాయలు వేగిపోయినాయి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఏదో నాన్ వెజ్ కర్రీ అంటే చాలాసేపు పడుతుంది అని అనుకుంటారు, కానీ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఒక మూడు నిమిషాలు అంతే ఫ్రెండ్స్. ఇలా దగ్గరగా ఎగురబెట్టుకుంటే ఎంతో రుచికరమైన కైమా రెడీ అయిపోయినట్లే. చూడండి ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కైమా కూర రెడీ అయిపోయినట్లే. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.